సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని మండల వైద్యాధికారి రాధాకిషన్ సూచించారు. ఇంటి పరిసర ప్రాంతాల్లో వర్షపు నీటిని నిల్వ ఉండకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వర్షాకాలం ప్రారంభమైనందున నీరు కలుషితమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, నీటిని వేడి చేసి తాగాలని సూచించారు. రెండు మూడు రోజులు జ్వరం తగ్గకుండా వస్తే వెంటనే రక్త పరీక్షలు నిర్వహించుకోవాలని కోరారు. సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ఆరోగ్య శాఖ తరపున గ్రామాలలో ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలతో కలిసి ప్రతి మంగళ శుక్రవారాల్లో డ్రైడే నిర్వహిస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు.
ఇప్పుడు వర్షాకాలం నేపథ్యంలో మనకు సీజనల్ వ్యాధులు రాకుండా ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. వర్షం పడిన తర్వాత మన ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాల్లో కొబ్బరి చిప్పలు కానీ, పాత టైర్లు కానీ, ఇట్లాంటి నీరు నిల్వ ఉండి మనం చూడకుండా ఉన్నటువంటి ప్రదేశాల్లో దోమలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మన వంతు బాధ్యతగా మన ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఇటువంటి నీరు నిల్వ ఉండే ప్రదేశాలను చూసి ఆ నీళ్లు నిల్వ ఉండకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలా చేయడం వల్ల దోమలు పెరగకుండా మనం జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మనకు డెంగ్యూ కానీ మలేరియా కానీ రాకుండా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం వర్షాకాలం సీజన్ కాబట్టి మనకు నీటి కాలుష్యం వల్ల, అంటే ఏదైనా డ్రైనేజీ కానీ మనం తాగునీరు కలుషితం అవడం వల్ల కానీ మన కలరా కానీ టైఫాయిడ్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మన తొగుట మండల ప్రజలందరికీ కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే, మనం తాగే నీరు ప్రతి ఒక్కరూ కూడా మరగబెట్టి నీరు చల్లారిన తర్వాత తాగాలని కోరుతున్నాను. ఎందుకంటే అలా చేసినట్టయితే అందులో ఉండే బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ చనిపోయేందుకు అవకాశం ఉంటుంది. తద్వారా మనకు డయేరియా, టైఫాయిడ్ ఇట్లాంటి వ్యాధులు రాకుండా మనల్ని మనం కాపాడుకుంటాము.